ఇదే పోలీసులకు చెప్తా ఉన్నా, పోలీసులు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని మెప్పు కోసం, ఎవరైతే పోలీసులు చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం ఎవరైతే వాళ్ళ టోపీ మీద ఉన్న సింహాలకు సెల్యూట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారికి వాచ్మెన్ల కింద పనిచేస్తా ఉన్న ఆ ప్రతి పోలీసు అధికారికి చెప్తా ఉన్నా, ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా రోజు త్వరలోనే వస్తుంది. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ యూనిఫామ్ తీస్తాం, చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతాం, దోషులుగా మిమ్మల్ని నిలబెట్టి మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా.
జగన్ పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అంటున్నావు. పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా? కష్టపడి చదివి రన్నింగ్ రేసుల్లో ఎగ్జామ్స్లో పాస్ అయి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. నువ్వెవడో వచ్చి ఊడదీస్తా అంటే ఊడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు. మేము నిజాయితీగానే ప్రజల పక్షాన్ని నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే చస్తాం, అంతే తప్ప అడ్డమైన దారులు తొక్కం. జాగ్రత్తగా మాట్లాడు. గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, హోమ్ మినిస్టర్ గారికి, రాష్ట్ర డీజీపీ గారికి నా విన్నపం ఏంటంటే, ఈరోజు జగన్ తన స్వలాభం కోసము, రాజకీయం కోసము పోలీసులని బట్టలు ఊడదీసి కొడతాం, బట్టలు ఊడదీస్తాం, అలాగే వారి శిష్యులు పోలీసులని అమ్మనాభూతులు తిడుతున్నారు. మా దగ్గర తుపాకులు ఉన్నాయి, మీ దగ్గర తుపాకులు ఉన్నాయి, రండి ఎవడడ్డం వస్తాడో అని రెచ్చగొడుతున్నారు. ఈ విధంగా రెచ్చగొట్టే పరిస్థితులు ఉత్పన్నమైనప్పుడు లేదా కింది స్థాయి ఉద్యోగస్తులను భయపడిస్తున్నప్పుడు ప్రజాస్వామ్యం చాలా క్రిటికల్ పొజిషన్లో ప్రజాస్వామ్యానికి ముప్పు వాటిల్లే పరిస్థితులు ఉన్నాయి. దయచేసి ఇటువంటి పరిస్థితుల నుంచి కింది స్థాయి ఉద్యోగస్తులకు భరోసా కల్పించండి. Thank you, ధన్యవాదాలు. నేను G Sudhakar Yadav, sub inspector of police, Ramagiri.
Ex CM గారు ఈరోజు ప్రత్యేకంగా వారిని కుటుంబాన్ని విజిట్ చేసి వారితో మాట్లాడి కన్సల్ట్ చేయడం కార్యక్రమం ఇవ్వడం జరిగింది. ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాం ప్రకారం పోలీసు బందోబస్తును నిబంధనల ప్రకారం Z+ category అవ్వటం వలన పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇద్దరు అడిషనల్ ఎస్పీలు, ఇంకా డిఎస్పీస్, ఇన్స్పెక్టర్స్, ఎస్ఐస్, PCs, head constables, APSP platoons మొత్తం కలిపి 1100 మంది వరకు ఫోర్స్ని పెట్టడం జరిగింది. అలాగే దీన్ని డిఐజీ స్థాయి ఆఫీసర్ కూడా మానిటర్ చేయడం జరిగింది. ఇద్దరు SP, Anantapur SP and Sathya Sai SP ఆధ్వర్యంలో ఈ బందోబస్తుని కండక్ట్ చేయడం జరిగింది. ఈ గ్రామం చాలా చిన్న గ్రామం అవ్వడము, తర్వాత గ్రామానికి వెళ్ళేటువంటి రూట్లు చాలా చిన్నగా ఉండటం, నేరోగా ఉండటం కారణంగా ఎక్కువ మందిని తరలించవద్దని చెప్పి అది నాయకులకి ప్రత్యేకంగా ఫోన్లో చెప్పడం జరిగింది. అలాగే నిన్న ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఏమైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరిగితే వారే బాధ్యత వహించాల్సి ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. ఈ క్రమంలో ఈరోజు పబ్లిక్ చాలా ఎక్కువ మొత్తంలో తరలించడం, ఎన్ఎస్ గేట్ నుంచి వాళ్ళని పంపించే క్రమంలో రెండు ఫ్యాక్షన్ విలేజ్ల మధ్యలో ఉండడం, పుట్టిమద్ది అండ్ హరిపురం అనే విలేజెస్, ఆ విలేజ్ దగ్గర కూడా పూర్తి స్థాయిలో బందోబస్తు పెట్టి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసులు గట్టి చర్యలు తీసుకోవడం జరిగింది. In spite of that so many vehicles, public అందరూ కూడా హెలీప్యాడ్ వద్దకు రష్ అవ్వడం జరిగింది. ఈ నాయకులకి చెప్పినప్పటికీ పబ్లిక్ని ఎక్కువగా తరలించడం జరిగింది. హెలీప్యాడ్ చుట్టుపక్కల కూడా పూర్తి స్థాయిలో బారికేడింగ్ నిర్వాహకులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎప్పుడైతే హెలీప్యాడ్ దగ్గర ఏర్పాట్లు మొదలుపెట్టారో వెంటనే guard, dog squad, bomb disposal team, తర్వాత ఒక గార్డ్, ఏఆర్ గార్డు, లైటింగ్, తర్వాత సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న రాత్రి ఆ పుట్టపర్తి ఎస్డిపిఓని ఆయన టీంని హెలీప్యాడ్కి ఇన్ఛార్జిగా పెట్టడంతో ఆయన నిన్న సాయంత్రం కూడా విజిట్ చేసి అక్కడ బారికేడింగ్ ఇంకా పటిష్టంగా ఏర్పాటు చేసుకోవాలని నిర్వాహకులు కూడా తెలియజేయడం జరిగింది. ఈ క్రమంలో మార్నింగ్ 7 o'clock నుంచి కూడా ఫోర్స్ని డిప్లాయ్ చేయడం జరిగింది. అందరూ కూడా 6 గంటలకే రోడ్డు పాయింట్స్లోకి వచ్చారు. హెలీప్యాడ్లో 7 గంటలకే ఫోర్స్ని పెట్టడం జరిగింది. ఒక హెలీప్యాడ్కే సుమారు 150 మందిని పోస్ట్ చేసాం. తర్వాత మళ్ళీ అడిషనల్గా ఫోర్స్ని కూడా ఎక్కువ మంది పబ్లిక్ని ఇక్కడ గ్యాదర్ చేస్తున్నారనే సమాచారంతో అడిషనల్గా ఫోర్స్ని పంపించి సుమారు 250 మంది వరకు ఫోర్స్ని హెలీప్యాడ్కి ఎక్కువగా పంపించడం జరిగింది. ఈ క్రమంలో వివిఐపి గారు వచ్చేటప్పుడు హెలిప్యాడ్ ల్యాండ్ అయ్యే వరకు కూడా పబ్లిక్ కొంచెం దూరంగా ఉండటం జరిగింది. బారికేడ్స్ పెట్టాము, అట్లాగే రోప్ పార్టీస్ కూడా పెట్టడం జరిగింది. ఎప్పుడైతే చాపర్ ల్యాండ్ అయిందో వెంటనే హెలిప్యాడ్ దగ్గరికి పబ్లిక్ ఎక్కువగా రష్ అవటం, ఆ బారికేడ్లు వాటిని తోసేయడం, తర్వాత రోప్ను కూడా తోసేసుకుంటూ రావటం, ఇవన్నీ కూడా డ్రోన్లో ప్లస్ సీసీ కెమెరాల్లో విజువల్స్లో రికార్డ్ అయింది, ఇవి చేయడం జరిగింది. కొంతమంది పబ్లిక్ ఎక్కువగా రష్ అవడం జరిగింది వెళ్ళి చాపర్ దగ్గరికి. వారికి స్థాయిలోనే బందోబస్తు ఏర్పాటు చేసాం. ఎక్కడ ఎటువంటి Z+ కేటగిరీకి ఏమైతే నిబంధనలు ఉన్నాయో అవన్నీ కూడా పాటించడం జరిగింది. పోలీసు పూర్తి స్థాయిలో చాలా కష్టపడి, చాలా సంయమనంతో, చాలా ఓపికగా, కొంతమంది ఫెరోషియస్గా ఉన్నప్పటికీ రెచ్చగొట్టే విధంగా మాట్లాడినా, స్లోగన్స్ చేసినా, షౌట్ చేసినా వీటన్నిటిని కూడా మేనేజ్ చేసుకుంటూ ఆపోజిట్ పార్టీల నుంచి కూడా ఎటువంటి అపోజిషన్ కూడా లేకుండా అందరికీ నచ్చజెప్పి ఊర్లలో కూడా అందరితో నిఘా ఏర్పాటు చేసి సంయమనంతో పోలీసు పనిచేసి చాలా కష్టపడి ఈ బందోబస్తు చేయడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ విధంగా కామెంట్ చేయడం అనేది సమర్థనీయం కాదు, సమంజసం కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.